గోవిందా గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డికాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఫ్రెండ్స్, ఇది వరసిద్ధి వినాయక స్వామి వారి గుడి. ఇదే ఎంట్రన్స్ అనమాట మనకి.
గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవింద వాడ వెంకటరమణ గోవింద గో.
పిల్ల మీద వేసావు
ఇదిగోండి కొండలు ఇక్కడ నుంచి స్టార్ట్ చూడండి.
మధ్యలోకి ఇవే నేను పడేయమనలేదుగా.
చెట్లు భలే బాగుంది కదా మా ఇప్పుడు సీనరీ ఇదంతా.
తల్లి బుడ్డదాన్ని అసలు పసికందునిచ్చి చేసాం.
పసి మొగ్గనాయి గోవిందా.
4 సార్లు
ఓకే ఫ్రెండ్స్, ఈ వర్షాలు పడినాయి కదా, అంటే అసలు తిరుపతి చూస్తానికి కళ్ళు సరిపోవట్లేదు. నా కళ్ళతో చూస్తున్నాను, అందరు కూడా చూసి దండం పెట్టుకోండి స్వామివారి పచ్చ.
పచ్చదనం నా కళ్ళతో చూసి మీ కళ్ళతో కూడా చూస్తానికి వీడియో తీశానని చెప్పాలి.
ఓకే ఫ్రెండ్స్, అదేదో నాకు రావట్లేదు, మా వారు చెప్పారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇటు చూడండి, మనం పైకి స్వామివారి దగ్గరికి వెళ్ళి చిన్న అపార్ట్మెంట్ చిన్న కనిపిస్తున్నాయి. వెంకటేశ్వరుని అభయహస్తం జ్ఞాన మార్గం చూపు నేస్తం.
వర్షాలు పడ్డాయి కదా, అడవి బాగా దట్టంగా ఉంది.
అదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చెట్టుల్లో నుంచి కనిపిస్తుంది చూడండి కింద. అది చిన్న చిన్న అసలు ఏమీ చిన్న చిన్న అపార్ట్మెంట్లు వెళ్ళే కనిపిస్తుంది అనమాట స్వామివారికి. మనం పైకి వెళ్తున్నాం కదా కొండ పైకి, అవన్నీ చూడండి ఎలా ఉన్నాయో. చిన్న చిన్న అపార్ట్మెంట్, అసలు ఇల్లులోనే కనిపించడం లేదు.
పక్షి వాహన పాండవ ప్రియ గోవింద.
మా ఏం సొంతంగా చెప్పట్లేదు, ఇక్కడ ఉంది కదా ఆ నామం చదువుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మరి మీకు క్లియర్గా కనిపిస్తుంది. చిన్న అగ్గి పిల్లలు ఏదో అవన్నీ ఇల్లేను, కొండల్లో ఇల్లు అనమాట కింద దిగువన. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా వెళ్ళలేదన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, స్వామివారిది శివలింగంగానే ఉన్నట్టుండిద్ది చూడండి.
ఆ కొండలు కనబడ.
ఫ్రెండ్స్ నేను చూస్తున్నాను కదా, మీకు కూడా చూపిస్తున్నాను. ఎంత పీస్ఫుల్గా ఉందంటే అసలు సూపర్ ఉందన్నమాట. ఇక్కడ చూడండి, స్వామివారి శివలింగంగానే ఉన్నట్టు, రెండు కొండల మధ్యన శివలింగంగానే ఉన్నట్టుంది.
ఓం నమో అరుణాచల అరుణా.
ఓం నమ శివాయ. ఓం క్లియర్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కొండ మీద అనమాట శివలింగాకారం. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఈ కొండ ముచ్చులా కోతులా మావయ్య?
కొండ ముచ్చలే తోకం చూడు ఎంత పొడుగు ఉండే చెట్టు మీద కూర్చున్నా.
అసలు చెట్టు మీద కూర్చుని క్లియర్గా అసలు ఎలా ఉన్నాయండి.
ఉయ్యాలు.
ఇది చేసుకున్నాను.
ఎన్ని ఉన్నాయి ఆ చెట్టు నిండా అవే ఉన్నాయి అనమాట. నేను అర్థం వేసేసాను దగ్గరికి వచ్చేస్తాయి అని. వీళ్ళు దర్శనానికి వెళ్ళి వస్తాను లేదా వెళ్తాను, చక్కగా కూర్చుని దర్శనానికి సేవ తీరుతున్నారు.
నేను నుంచుంటా, నువ్వు వచ్చి నన్ను అడుగు, ఏమండి మీరు ఇట్లా అడిగి.
ఫ్రెండ్స్ వీళ్ళు ఎవరో ఇక్కడ దారిలో ఉన్నారు, వీళ్ళని అడుగుదాం. సార్ ఎక్స్క్యూజ్ మీ సార్, మేము ఇలా పైకి వెళ్తున్నాం, అందరూ కూడా చిరుతలు వస్తాయి అని అంటున్నారు కదా, మీరు చిరుత ఒకవేళ వస్తే ఏం చేస్తారు?
చెప్పండి మేడం.
భయం అయ్యిదా మీకు?
ఇప్పుడే మేడం అటు వెళ్ళింది ఒక చిరుత, ఇప్పుడే జస్ట్ అటు వెళ్ళింది.
ఎప్పుడు?
అదే చూస్తున్నాం ఇటు ఏమన్నా వచ్చిద్దా అని.
ఏ ఊరుకోండి సార్, అక్కడ చిరుతుంటే మీరు ఇక్కడ ఉంటారా ఏంటి?
ఓహో, ఇట్లాగే మొన్న ఒకటి వచ్చింది, ఫోటోలు చూడలేదా ఫేస్బుక్లో నువ్వు?
ఏం చేశారు? చూడలేదు సార్.
వేసి మెడ మీద వేసుకున్నట్టు ఎగరేస్తావు.
మీరా సార్?
ఈ ఘాటు చూసావా? అదే ఇది.
సార్ నిజంగానా?
వెనక నీ వెనకాల ఒకడు కూర్చున్నాడు చూడు, ఆ నడుగు చెప్తాడు.
ఏది? నా వెనకాల ఎవరు కూర్చున్నారు సార్? సార్ ఈయన అసలు తలకాయ కిందకి పెట్టుకున్నాడు కదా, ఈయన అసలు చిరుతను చూస్తే భయపడేటట్టున్నాడు కదా.
మా భయపడే బయట ఉన్నాడు,
భయపడి లోపల ఉన్నాడు. మీరే ఇంకా చిరుతను చూస్తున్నారా?
వచ్చిద్దామని చెప్పి చూస్తున్నాం కానీ రాట్లా. అది
ఓకే సార్, చూస్తున్నారా? నా యూట్యూబ్లో సబ్స్క్రైబర్లు అందరు చూడండి, ఇతను మొన్నే చిరుతను పట్టుకుని మెల్ల మీద వేసి గడగడ తిప్పేశారంట. ఆ ఘాటు కూడా చూపిస్తున్నారు. బస్సులు జీబులు ఒకదాని వెనకాల ఇరాయింపు లేకుండా వెళ్తున్నాయి ఫ్రెండ్స్ పైకి అయితే తిరుపతికి.
మీరే రాట్లా.
మేమైతే స్లోగా వెళ్తున్నాము. చూస్తున్నారు కదా స్వామివారి దగ్గరికి వీళ్ళందరూ ఎలా చేరుకుంటున్నారు. ఫ్రెండ్స్ ఇదిగో ఘాట్ రోడ్డు, ఇది వచ్చేసి ఎన్ని తిరుమల 6 కిలోమీటర్లు ఉంది ఇంకా మనం పైకి వెళ్ళడానికి.
ఘాట్ రోడ్డు కాదు,
దగ్గరకు వచ్చేసామా? ఎన్ని కిలోమీటర్లు మొత్తం?
6 కిలోమీటర్ మొత్తం 14.
14 కిలోమీటర్. ఫ్రెండ్స్ వీళ్ళే చిరుతను పట్టుకోవడానికి వచ్చారంట. వాళ్ళ హెడ్ చెబుతున్నాడు, వాళ్ళ హెడ్ ఎవరో కాదు ఇక్కడ ఉన్నాడు చూడండి, వీళ్ళ హెడ్ అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడైతే మనం ఇళ్ళకే ఎంచుకున్నాం, ఇక్కడైతే కొండకేసారు నెట్. ఎందుకు మావయ్య?
కొండ పడిపోకుండా రాళ్ళు గీళ్ళు పడిపోకుండా
కాకుండా సేఫ్టీగా వేసారనమాట. అంటే మధ్యలో మనం జర్నీలు చేస్తారు కదా, ప్రజలకు ఏమీ కాకుండా.
వర్షం వాటర్
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్టెప్పులు స్టెప్పులుగా వర్షం పడితే ఇక్కడ వాటర్ బాగా వస్తాయి, సీనరీ బాగుంటుంది.
తీసుకోండి, ఫోటో తీసుకోండి.
పెద్దది వచ్చింది జాను, తీయి
తీయాలి ఫస్ట్.
పెడుతుంది. ఏమన్నా తినటానికి ఆకలి అవుతున్నట్టుంది ఫ్రెండ్స్, ఏం తీసుకురాలేదు. తిరుమల 4 కిలోమీటర్లు ఉంది ఫ్రెండ్స్. ఐదోది ఏంటంటే అటు సైడ్ ఉందన్నమాట. ఇందాక నేను ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా 4వ మైలు దాటిన తర్వాత ఇవంతా పడిపోతుందని పెచ్చులు పెచ్చులుగా మన చంద్రబాబు నాయుడు గారు ఇలా చేయించారన్నమాట.
నాలుగో మైలు రాయి దాటిన తర్వాత ఇట్లా.
చూడండి, సిమెంట్తో చేయించారు. ఆ కొండ అనేది పెచ్చులు పెచ్చులుగా పడకోకుండా.
సిమెంట్ చేయించేశారు స్ట్రాంగ్గా.
ఎందుకు నేను చూస్తలే పో అన్నావు.
మనం పైకి శాంతం వచ్చేసాం ఫ్రెండ్స్. అమ్మో ఫోన్ ఊగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బ్రహ్మోత్సవాలకి అంతా రెడీ చేసేసారు. కరెంటు అవన్నీ పెట్టేశారు స్వామివారికి.
రెడీ చేశారు. సాయంత్రం తప్పుడైతే మస్తు ఉంటుంది.
సాయంత్రం కనిపించింది అనమాట.
అబ్బాబ్బాబ్బా
చక్కగా డెకరేషన్ చేసేసారు. దసరా వస్తుంది కదా స్వామివారికి దసరా.
ఆఫ్ చేసుకో వీడియో.
ఫ్రెండ్స్ ఇక ఇక్కడ నుంచి మీరు చూడాలన్నమాట, ఎందుకంటే మనం స్వామివారి దగ్గరికి ఎంటర్ అయిపోయాం. ఈ చెట్టు చూడండి, మా చిన్నప్పటి నుంచి ఈ చెట్టు అలాగే చూపిస్తుంది అనమాట. ఎలా
మా నాన్నలు, మా తాతలు, మా మామలు, మా జేజులు, అత్తలు.
వీళ్ళందరూ కూడా చూసారా? పానివు పానివు. ఓకే, ఈ స్వామి ఎవరు మావయ్య?
ఈయనే గరుడాద్రి.
గరుడాద్రి ఎంట్రన్స్ స్వామివారికి. ఇక్కడ చూడండి స్వామి, ఇక్కడ మనం ఇక్కడ స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలా ఎంటర్ అయిపోతాం. అందరు లైన్ వెళ్ళి పిలుస్తాం. ఇగో ఫ్రెండ్స్ మనం వచ్చేసాం.
మామూలుగా ఆటోమేటిక్ ఫాస్ట్ ట్రాక్లో కట్ అయిపోతుంది. వచ్చినట్టే లేదు అసలు.
చూడండి ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చేసి. ఫ్రెండ్స్ ఇది చూడండి వకులమాల వంటశాల. ఇక్కడ మనం అందరమే కూడా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత అన్నం తింటాం కదా, అన్నదాన సత్రం. ఫ్రెండ్స్ అసలు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వచ్చారని కాదు, అసలు రోడ్లు చూడండి నీట్గా ఎంత క్లీన్ అండ్ గ్రీన్ ఉన్నాయో,
జనవరి వద్దు, ఫిబ్రవరి కానీ ఒక్కసారన్నా మీ డబ్బులు పెట్టి మీరు తీసిరండి టికెట్లు చేసి.
అసలు ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత పీస్ఫుల్గా ఉందంటే ఫ్రెండ్స్, అసలు ఎంత చక్కగా ఉంది. తిరుపతి వచ్చాము అనే ఫీలింగ్ అంటే ఇప్పుడైతే బాగుందనమాట. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే, చక్కగా ఎంత బాగుందో. అసలు తిరుమల వస్తే చాలండి, అసలు ఎంత పీస్ఫుల్గా ఎంత ప్రశాంతంగా ఉంది. చూడండి దసరాకని చెప్పి అప్పుడే రెడీ చేసేస్తున్నారు. మాతృశ్రీ ఒగుల ఇది ఒక ఇదనమాట కళ్యాణ కట్ట. ఎన్ని కళ్యాణ కట్టలు ఉన్నా కానీ మేము ఫస్ట్ నుంచి కూడా ఈ నందకం వస్తాం అనమాట. ఎందుకో తెలియదు, నందకం అంటే చాలా నందకంలోనే చేపిస్తారు వీళ్ళు. నందకం అంటే నందకం, అందుకని చెప్పి నందకంలోనే వీళ్ళు తలనీలాలు సమర్పిస్తారు స్వామివారికి. అందుకే ఇక్కడికే వచ్చాం మేము. నందకం కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇక్కడ వీళ్ళిద్దరు చూడండి సెల్ఫీ స్టిక్స్తో అక్కలో. లక్కీ బాబా అయితే ఇక్కడ ఏం చేస్తున్నారని చూస్తున్నాడు. జాను పాప ఇప్పుడే కారు దిగింది. వాళ్ళ డాడీ జాను ఎప్పుడు వెనకాలే వీళ్ళిద్దరు. తిండి దగ్గర మట్టి ముందు ఉంటారు వీళ్ళిద్దరు.
ఆగా లక్కి ఇది పట్టుకో.
పొద్దున్న చూసారుగా, వాళ్ళకే పొద్దున్న టిఫిన్ ముందు వచ్చింది.
గుండుకు ముందు,
ఫ్రెండ్స్ ఈ ముగ్గురు హీరోలది ఇప్పుడు గుండె అనమాట. గుండె తర్వాత వీళ్ళు విచిత్రమైన గెటప్ చూద్దరు.
గుండుకు ముందు, గుండుకి వెనకాల.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ గుండెకు ముందు వీళ్ళు, గుండె వెనకాల ఎలా ఉంటారో తర్వాత చూద్దరు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఇక్కడికి వచ్చేసి గుండె చేయించుకున్న తర్వాత కంటిన్యూ చేస్తాను. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye friends.
పట్టుకుని రా తాగ. వీడియో అవజేయగాక అక్కడ బ్లాక్ సారీ కట్టుకున్నా మేము ఇద్దరం సెల్ఫీ దిగుతాం.
ఏ సరే వెళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మినీ కళ్యాణకట్ట Nandakam. Okay, bye bye.